ఎక్కువగా మనం రేపటి దినాన్ని గురించి ముందుగానే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. రేపు నా దినచర్య ఇలా ఉండబోతుంది, ఇలా చేయాలి, నాకు కావలసినవన్నీ కూడా ఈ రకంగా ఉండాలి అని ముందుగా మనం ప్రిపేర్ అవుతూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన భాగంలో రేపటిని గూర్చి చింతపడకుడి అని వాక్యం సెలవిస్తుంది. ఇంకా పై వచనాలు కూడా మనం చదువుకుంటే చాలా మంచి విషయాలు ఉంటాయి. ఆయన సమస్తాన్ని సమకూర్చిన దేవుడు నీకు ఏది ఇవ్వాలో తెలియదా? నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో, నీ జీవితంలో ఏది ఎప్పుడు నెరవేర్చాలో దేవునికి సమస్తము తెలుసు. అందుకే ముప్పై రెండు వచ్చిన భాగాలు అంటాడు కదా, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోక తండ్రికి తెలియను. మనకి ఏం కావాలో, ఏది ఇవ్వాలో, ఏది మనకి మంచిదో, ఏది మన జీవితాన్ని బాగు చేసేదో ఆ పరలోకమందున్న పరమ తండ్రికి నీ గురించి తెలుసు. కాబట్టి రేపటి దినాన్ని గురించి నువ్వు చింతపడవలసిన అవసరం లేదు. నీ చింత యావత్తును నీ దేవునికి అప్పగించు. ప్రభా, ఈ దినం నేను ఎలా ఉండాలో, నేను ఏం చేయాలో, ఏం చేయకూడదో మీ చిత్తానికి నేను విడిచిపెడుతున్నాను, మీ చిత్తాన్ని మాత్రం జరిగించండి. నేను మేలుకరమైన విషయాల్లో లేదంటే ఇతరులకు మీ ప్రేమను పంచే విషయంలో నేను ఉండాలని నువ్వు ప్రార్థన చేయి. అది ఎంతో దేవునికి ఇష్టమైన ప్రార్థనగా ఉంటుంది. కానీ మనం ఏం చేస్తుంటాం? ప్రభా, ఈరోజు నేను వెయ్యి రూపాయలు సంపాదించాలి, ఈరోజు నేను నా వ్యాపారంలో ఇన్ని లాభాలు రావాలి, నాకున్నవన్నీ కూడా అమ్ముడైపోవాలి, వాడి వ్యాపారం నష్టపోవాలి, నా వ్యాపారం లాభపడాలి అని ఈ రకంగా మనం ఆలోచనలు కలిగి ఉంటాం. కానీ నీ ఆలోచనలు ఎరిగిన దేవుడు, నీ హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు. అందుకే దేవునికి సమస్తము తెలుసు. నువ్వేం చేయాలంటే రేపటిని గురించి నువ్వు చింతపడకుండా దేవుని గురించి నువ్వు ప్రార్థన చేయి. రేపు ఏమి సంభవించునో ఏం తెలుసు నీకు? ధనవంతుడు అలాగే అనుకున్నాడు కదా, ప్రాణమా తిను తాగు సుఖించు అనుకున్నాడు. పాపం కోట్ల నిండా ధనం సమర్కు సమకూర్చుకున్నాడు, ఒడ్లు సమకూర్చుకున్నాడు, ధాన్యం సమకూర్చుకుని అన్నీ సమకూర్చుకుని తిని తాగుదాం, ఇంకేంటి మనకి ఏ లోటు లేదు కదా అనుకున్నాడు. కానీ ప్రభు వాక్యం సెలవిచ్చింది కదా, ఆ రోజు మాట్లాడుతున్నాడు కదా, ఈరోజు నీ రాత్రి నీ ప్రాణము ప్రభు కోరితే అన్నాడు కదా. మరి ఆ రోజు రాత్రి ధనవంతుడు చనిపోలేదా? అందుకని రేపటిని గురించి ఆలోచన కాదు, కానీ దేవుని గూర్చిన జ్ఞానం కలిగిన నీవు దేవుని పాదాల మీద పడి ప్రార్థన చేయి. ప్రభా, రేపటి దినం ఎలా ఉండబోతుందో దేవుడు నీ జీవితం గురించి ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ప్రణాళికలు నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే నువ్వు దేవుని మీద ఆధారపడి జీవించాలి.